దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయుంచయ్యా దేవా.
వినాయకుడు అనగానే మనందరికీ గుర్తుకు వచ్చేది ఉండ్రాళ్ళు. ఈ రోజు వీడియో వచ్చేసి లక్ష ఉండ్రాళ్ళ పూజ అండి. ఎక్కడ అంటే మా ఏరియా అండి, మౌలాలి హౌసింగ్ బోర్డ్ కాలనీ, వెంకటేశ్వర కాలనీలో మా ఇంటి పక్కనే ఉన్న వినాయకుడు మండపంలో అండి. ఇక్కడ వినాయకుని ఉత్సవాలు జ్యోతి రమణ గారు మరియు వారి బృందం గత 12 సంవత్సరాలుగా ఘనంగా నిర్వహిస్తున్నారండి.
మామూలుగా గణేష్ మండపాలలో కుంకుమ పూజలు, కోలాటాలు, దాండియా అందరూ చేస్తారండి. కానీ ఇలా లక్ష ఉండ్రాళ్ల పూజ అనేది చాలా అరుదు. ఇలా చేయడానికి ఒక్కరితో అవ్వదండి, సమిష్టి కృషి అవసరం. మా కాలనీలో ఉన్నటువంటి మహిళా భక్తులు అందరూ కూడా మేమున్నామంటూ ఎంతో ఉత్సాహంగా ముందరికి వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో పరిశుభ్రంగా అందరూ కలిసి ఉండ్రాళ్ళనైతే చేశారండి. ఇలా చేసిన ఈ ఉండ్రాళ్లను ఆవిరికి ఉడికించి స్వామివారికి భక్తులందరి చేత ఉండ్రాళ్లతో అభిషేకం అయితే చేయించారండి. చూడండి, ఆ ఏకదంతుణ్ణి చూడ్డానికైతే రెండు కనులు చాలవండి. ఈ పూజని మా అందరితో పాటు మీరందరూ కూడా చూడాలని ఈ వీడియో అయితే చేయడం జరిగిందండి. ఈ అభిషేకం చేసినటువంటి ఉండ్రాళ్లను పోపు వేసి భక్తులందరికీ కూడా ప్రసాదంగా పంచడం అయితే జరిగిందండి. ఇంకా పోపు వేశాక చూడండి, అవి కాస్త రైల్ పలారం అయ్యాయి.
మీరు ఎప్పుడైనా ఈ లక్ష ఉండ్రాల పూజ గురించి విన్నారా అండి? వింటే ఒకసారి కామెంట్ చేయండి. Thank you.